నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే కాలు కదలదు జీవితాంతం వదలదు అంటూ ఉమ్మడి జిల్లాలో బోధకాల బాధితులు రెండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది కాగా వీరిలో ముప్పై నుండి ఎనభై ఏళ్ల వయసు వారు ఉన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని బలిజిపేట మండలం దాని పరిసర గ్రామాల్లో మూడు వందల తొంభై నాలుగు మంది, విజయనగరం జిల్లా గుర్లా మండలం గూడెం దాని పరిసర గ్రామంలో నూట ఇరవై మూడు మంది బాధితులు ఉన్నారు. అయితే దీనివల్ల చాలామంది వ్యాధితో అంగవైకల్యానికి గురవుతూ ఉన్నారు. మృత్యువాత పడుతున్న వారు లేకపోలేదు. కొందరు కర్రల ఊతంతో నడుస్తూ ఏ పనులు చేయలేకపోతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు ఎక్కడ కొత్త కేసులు బయటపడకపోయినా ఆ వ్యాధి లక్షణాలు ఉండొచ్చనే అనుమానంతో కొందరిని గుర్తించి చికిత్స అందిస్తూ ఉన్నారు. తమకు ప్రత్యేకంగా పింఛను మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అయితే ఈ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. అయితే పెదపెంకిలో బోధ వ్యాధి సోకినైతే మనం చూస్తూ ఉన్నాం. వ్యాధి వ్యాప్తికి కారణమైన క్యూలెక్స్ దోమ వృద్ధికి ఇంటి పరిసర మురికి గుంతలే కారణం. పెదపెంకి గూడెం గ్రామంలో ఎక్కువ మంది బాధితులు ఉండడానికి అదే కారణమని వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బలిజిపేట మండలం పెదపెంకిలో మురుగు కాలువల నిర్మాణం చేపట్టాలని కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ నిర్ణయించారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద నిధులు వెచ్చించాలని యోచిస్తూ ఉన్నారు. ఇందుకు అంచనా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులు కూడా ఆదేశించారు. కుర్లా మండలంలో బోధవ్యాధి నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై వైద్యాధికారులతో చీపురుపల్లి శాసనసభ్యులు కూడా చర్చించారు. ప్రభావిత గ్రామాల్లో మురుగునీరు నిల్వ లేకుండా చర్యలు చేపట్టాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఆదేశించారు. ఇక్కడ సమస్య తీవ్రతమై రాష్ట్ర అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. అయితే ఇందులో వైద్య అధికారులు ఏం చెప్తున్నారో ఒకసారి మనం చూద్దాం. విజయనగరంలో సర్వే కంట్రోల్ విభాగాలు ఉన్నాయి. వీటి ద్వారా పట్టణాల్లోని మురుగువాడలు, గ్రామీణ ప్రాంతాల్లో ర్యాండమ్ సర్వే నిరంతరము చేయిస్తూ ఉన్నాం. వారి నివేదికపై మైక్రో ఫైలేరియా వ్యాధి నివారణకు పద్నాలుగు రోజుల పాటు మాత్రలు మింగిస్తూ ఉన్నాం. గత నెల పది నుంచి ఇరవై ఏడు వరకు మాత్రలు పంపిణీ చేపట్టాం. ప్రజలు చైతన్యపరుస్తూ ఉన్నాం. బయటపడిన కేసుల నుంచి వ్యాధి పెరగకుండా ఇంటి వద్దే బాధితులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ ఉన్నాం. చిన్న చిన్న వ్యాయామాలు నేర్పిస్తూ ఉన్నాం. వారికి సబ్బుతో కూడిన కిట్ను కూడా అందిస్తూ ఉన్నామని ఇక్కడ మనం ప్రధానమైన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఇక్కడ వైద్యాధికారులు అయితే మాత్రము పూర్తి స్థాయిలో నివారణ చేయడానికి కట్టడలు చేస్తున్నప్పటికీ కూడాను వాళ్ళకి కావలసిన ప్రధానంగా వీళ్ళు ముప్పై సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరాల వారికి ఇక్కడ ఈ వయసులో ఉన్న వరకు ఇప్పుడు బోధకాల సమస్యతో వెంటాడుతూ ఉందంటే ఆ కుటుంబం ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి గ్రామీణ ప్రాంతంలో ఉన్న అక్కడ ప్రజాప్రతినిధులు అయితే ఖచ్చితంగా అక్కడ ఆలోచించాలి. మనం దేశ రాజకీయాల గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి, మనకు అవసరం లేని వాటి గురించి ఎక్కడెక్కడో వాటి పనికిరాని మాటల గురించి అయితే మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ మన ఇంట్లోనే ఉంటారు బాధితులు, మన పక్కనే ఉంటారు, మన పక్కింట్లోనే ఉంటారు, మన బంధువులే ఉంటారు. వాటి గురించి అయితే మాత్రం ఎవరూ మాట్లాడరు. సరే, మాట్లాడకపోయినా సరే ఖచ్చితంగా మనం గెలిపించే ప్రజాప్రతినిధుల దృష్టికి అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత అయితే ఉంది. వీళ్ళు ఇప్పుడు ఏ పని చేయలేరు, ఎక్కడికి వెళ్ళలేరు. కనీసం పాపం ఆ ఇంటి గడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు బ్రతుకుతున్నామని భగవంతుడని కూడా చాలా బాధపడుతున్న వాళ్ళు ఆ ఇంటిలో ఉండేటప్పుడే మానవత దృక్పథంతో ఉన్నవారికి, దీనికి సామాజిక దృక్పథం ఉన్నవారికి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంటిలో కష్టం వచ్చిందంటే మన ఇంటిలో కష్టం వచ్చినట్టుగా అనుకునేటప్పుడే దాని యొక్క సమస్యను మనం చూడగలం, తీర్చగలం. వీటి గురించి కాదు, పక్క వాటి గురించి, పనికి మాలిన మాటల గురించి, పనికి మాటి విషయాల గురించి అయితే మాత్రం మనం గంటల గంటలు కావలసిన చర్చలు, మన మాటలు మనం ఆడుతూ ఉంటాం. కానీ ఇది కాదు మనకు కావాల్సింది. ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ బాధితులు రెండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది. ఇందులో ఎవరంటూ ఇక్కడ ఉన్నారు పరిసర ప్రాంతాల్లో. ఇక్కడ మనం బలిజిపేట మండలం అంటే విజయనగరం జిల్లా, ఈ రెండు యొక్క జిల్లాలో పూర్తి స్థాయిలో పేద కుటుంబం వారికి ఎక్కువగా అక్కడ ఎందుకు అక్కడ ఆ దారిద్ర్య రేఖలోన, ఆ దరిద్రంలోనే ఎందుకు బతుకుతూ ఉన్నారు? దానికి కావలసిన సమస్య ప్రధానంగా కాలువలు, అక్కడ ప్రజాప్రతినిధులు, అక్కడ పంచాయతీ కార్యదర్శులు, ఇదంతా కూడా మనందరికీ తెలుసు. కానీ మనకెందుకులే అనుకుంటాం. అక్కడ చెత్త చెదరం చేరి దానివల్ల దరిద్రం ఏర్పడి ఆ దోమలు మన ఇంట్లోకి వచ్చి మన వాళ్ళ కుట్టి ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ కూడాను చూసి చూడనట్టు కాదు, కనీసం సామాజిక బాధ్యతతో కూడిన అక్కడ ఉన్న స్థానిక నాయకులకైనా తెలియపరచాలి, లేదా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వైద్య అధికారులను సూచించాలని ఇక్కడ వాళ్ళు కోరుకుంటుంది. మేము ఇప్పుడు పని చేయలేము కాబట్టి కనీసం మాకు వీటి గురించి, ఈ ఈ వ్యాధి గురించి, ఈ బాధితులు మేము కాబట్టి కనీసం మాకు పెన్షన్లు వచ్చినట్టుగా, కొద్దిగా వేతనం ఎక్కువ వచ్చినట్టుగా లబ్ధిదారులు వాపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. విజయనగరంలో గమ్మత్తుగా చౌకమందు మెడికల్ షాపు యాజమాన్య నిర్వాహకం, విజిలెన్స్ దానిలో పట్టుబడిన వైనం. మాదక ద్రవ్యాల విక్రయాలను అరికట్టే చర్యల్లో భాగంగా D G P vigilance enforcement director general Harish Kumar Gupta ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లాలో ఔషధ దుకాణాలపై శుక్రవారం తనిఖీలు నిర్వహించారు. ఈ దాడుల్లో vigilance and enforcement S P Barla Prasadarao, జిల్లా ఔషధ నియంత్రణ విభాగాన్ని అధికారిని రజిత, స్థానిక పోలీసు సిబ్బందితో పాల్గొన్నారు. ఈ తనిఖీలకు సంబంధించి ఎస్పీ ప్రసాదరావు మాట్లాడుతూ విజయనగరంలోని అంబట సత్రం వద్ద రత్నం ఫార్మా న్యూటికల్స్ దుకాణంలో కొంతకాలంగా మత్తెక్కించే దగ్గుమందుతో పాటు కాలం చెల్లిపోయిన ఔషధాలు కూడా విక్రయిస్తున్నారని, డెహ్రాడూన్ నుంచి ఓ కంపెనీ నుంచి ప్రకాశ్ దగ్గు మందు తెప్పిస్తున్నారు. వంద మీటర్ల మందు సీసా నలభై ఆరుకే కొనుగోలు చేసి నూట యాభై రూపాయలకు విక్రయిస్తున్నారు. చౌకగా మత్తు దొరుకుతుందని యువకులు మందు బాబులకి దుకాణానికి వస్తూ ఉన్నారు. ప్రతి నెల తెప్పిస్తున్న సరుకుల్లో శుక్రవారం నాటికి నలభై ఐదు దగ్గు సీసాలు మిగిలాయి. వీటికి ఎటువంటి పన్నులు చెల్లించడం లేదు. సరికదా ఔషధ నియంత్రణ అధికారులు కూడా అనుమతి లేదని ఎస్పీ ఇక్కడ చెప్తూ ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే రత్న ఫార్మాసిటికల్ అయితే మాత్రం నిల్వ చేస్తున్న మందుల దస్త్రాలు తనిఖీ చేస్తున్న విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ బండ్ల ప్రసాదరావు, ఔషధ నియంత్రణ విభాగం ఏడి రజిత కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే గమ్మత్తుగా చౌకధరలు. అయితే ఇప్పుడు మాదక ద్రవ్యాలపై రాష్ట్రంలో ఒకేసారి దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు అయితే మాత్రము మెడికల్ షాపులు అయితే మాత్రము వారికి కావలసిన ఒక డేట్లు ఉండవు, దానికి కావలసిన ఒక నియంత్రణ ఉండదు, దానికి కావలసిన ఒక ట్యాక్సీ ఉండదు, కావలసిన డ్రగ్స్ కంటే తక్కువ ధరకు తెస్తారు. తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో ఎక్కువ ధరకు అమ్మకాలు జరుగుతూ ఉన్నట్టు ఇక్కడ తెలుస్తూ ఉంది. రత్నం ఫార్మాస్యూటికల్ నిల్వ ఉన్న వాటిలో ఎక్కువ కాలం చెల్లించిన మందులు కనిపించడంతో అధికారులు విస్తుపోయారు. మందులపై ముద్రించిన తయారీ తేదీ, కాలం చెల్లిన తేదీ వివరాలు తొలగించి అమ్ముతూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మందులు కొనుగోలు అమ్మకాలు సంబంధించి ఎటువంటి రికార్డులు ఉండవు, రసీదు పుస్తకాలు ముద్రించలేదు. మాదక ద్రవ్యాలు అలవాటు పడిన వరకు ఇతర రాష్ట్రాల నుంచి పన్నులు చెల్లించకుండా తీసుకొచ్చిన దగ్గుమందు విక్రయిస్తున్నారు. కాలం చెల్లిన మందులు అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాడుతున్నట్లుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇది అరాకొర మాత్రమే. ఒక్కసారి విజిలెన్స్ అధికారులు అయితే మాత్రము తనిఖీ చేస్తున్నప్పుడు బయటపడుతూ ఉన్నాయి. కానీ గ్రామీణ ప్రాంతంలో మరింత దారుణంగా ఉంది. అక్కడ ఉన్న కొంతమంది మందులు మెడికల్ అక్కడ అమ్మేవారైతే మాత్రం ఆర్ఎంపీ డాక్టర్లతో కుమ్మక్కైపోయి వాళ్ళకి కావలసిన ప్రికాషన్స్ మాత్రమే అక్కడ ఉన్న ఒక వర్గానికి చెందిన ఒక ఆర్ఎంపీ డాక్టర్ రాస్తూ ఉంటారు. మరొక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆర్ఎంపీ డాక్టర్ ఆయనకు కావలసిన మామూలు విషయంలో అతను కొన్ని రాస్తూ ఉంటారు. అప్పటికీ తగ్గకపోతే మళ్ళీ వాళ్ళకి నచ్చిన దగ్గర రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కాకుండా వీళ్ళ బయట నుండి కూడా గ్రామ గ్రామీణ ప్రాంతంలో అయితే మాత్రము ఈ ఆర్ఎంపీలో అక్కడ బయట నుండి కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ఒక పీరియడ్ అంటూ ఒకటి లేకుండా మందుల్లో మాత్రము దీనికి ఎక్స్పైర్ అయిపోయినవి కూడా కనీసం అక్కడ గ్రామీణ ప్రాంతంలో కూడా చూస్తే చాలా దారుణమైన పరిస్థితి మాత్రం ఉంది. వాటిపైన కూడా దృష్టి సారిస్తే చాలా మంది ఇవన్నీ కూడా బయటపడతాయి, ప్రజల ప్రాణాలు అయితే కాపాడుకునే వాళ్ళు అవుతూ ఉంటారని ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. పది లక్షల ఆరు వందల పదివేల ఆరు వందల యాభై పాయింట్ ముప్పై రెండు కోట్లు నాబార్డు రుణ ప్రణాళిక ఇది మనకు రెడీగా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదివేల ఆరు వందల యాభై పాయింట్ ముప్పై రెండు కోట్లతో నాబార్డు రూపొందించిన రుణ ప్రణాళికను జిల్లా స్థాయి బ్యాంకర్ల కమిటీ ఆమోదించింది. కలెక్టరేట్లో గురువారం జరిగిన సమావేశంలో కలెక్టర్ అంబేద్కర్ అధికారులకు సంబంధించిన పుస్తకాలు విడుదల చేశారు. అయితే నెలాఖరులోగా గ్రౌండింగ్ చేయాలి, బ్యాంకులకు ఇచ్చిన సంక్షేమ పథకాల లక్ష్యాల మేరకు ఈ నెలాఖరులోగా మంజూరు చేసి గ్రౌండింగ్ చేయాలని కలెక్టర్ అంబేద్కర్ నిర్వ ఆదేశించారు. విశ్వకర్మ పథకంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. మంజూరు చేసిన రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు యూనిట్లను వెంటనే ప్రారంభించాలని స్పష్టం చేశారు. ఖాదీ బోర్డు కౌలు రైతులకు రుణ వితరణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. P M Suryaghar, P M Svanidhi, bank linkage తదితర పథకాలపై సమీక్షించారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఏప్రిల్ నుంచే పథకాలు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, నాబార్డు రుణ ప్రణాళిక అయితే మాత్రము నిజంగా ఇది చాలా మందికి అయితే మాత్రము తెలియదు. బ్యాంకర్లు కూడా లబ్ధిదారులకు, అక్కడ ఉన్న అకౌంట్దారులకు కానీ ఎవరు కూడా ఉత్సాహంగా చూపించే వాళ్ళకు కూడాను బ్యాంకర్లు కూడా కరెక్ట్ అయినా సరే బ్యాంక్ బియ్యములు కూడా సమాధానం చెప్పరు. కానీ రుణాలు కావాలి అనుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాటికి కావలసిన వివరాలు కానీ నాబార్డు నుంచి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తూ ఉన్నప్పుడు నిరుద్యోగత గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చాలా మంది ఇప్పుడు విద్యావంతులుగా ఉన్నారు, చాలా మంది వాళ్ళ కాళ్ళపై నిలబడి పది మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చాలా మంది ఉత్సాహంగా ఉంటారు. కానీ వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, కలిస్తే ఏ విధంగా సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మనతో పాటు మన పది మంది కూడా నిరుద్యోగత లేకుండా చేయగలమని చాలామంది యువకులు అయితే మాత్రం అనుకుంటారు. అందులో మహిళలు కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. దీనికి కావాల్సిన గవర్నమెంట్ నుంచి అయితే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ కొన్ని ఇవి తప్పుగా తరలించుకుపోతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఉత్సాహవంతులు ఉండేటప్పుడు దానికి సంబంధించిన అధికారులు మాత్రం మీరు వెళ్ళి అడిగితే మాత్రము కావలసిన ప్రాంతంలోని కావలసిన పేపర్లు, కావలసిన ఏవైతే ఉంటాయో దాని సబ్సిడీ ఎలా వస్తుంది అనేది కూడా చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ ప్రైవేట్ సంస్థలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వాటి దగ్గరికి వెళ్తే వీటిలన్నింటినీ కూడా ప్రభుత్వం ఇస్తే రాయితీలు, ఈ సబ్సిడీలు ఇవన్నీ కూడా మనం వినియోగించుకోవచ్చని తెలుస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే కావలసిన యువక యువకులైతే మాత్రం నాబార్డు నుంచి ఇన్ని కోట్ల రూపాయల రుణ ప్రణాళిక చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాడుకోవాల్సిందిగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.